పవిత్ర రంజాన్ మాసంలో ముస్లీం సోదరులు చేసిన ఉపవాస దీక్ష ప్రార్థనల ఫలితంగా నాకు సీటు లభిస్తుందని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోతిన మహేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. పార్టీ కోసం కష్టపడిన నాలాంటి వ్యక్తులను పరిగణలోకి తీసుకుని రాజధాని ప్రాంతంలో సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు.
నగరంలోని పశ్చిమ నియోజకవర్గం సీటు జనసేన పార్టీకి కేటాయించాలని కోరుతూ one town Komala Vilas centre Pothina Mahesh కార్యాలయం నందు ముస్లిం మత పెద్దలు, మహిళలు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు నిర్వహించారు. పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాస ప్రార్థనలు ఎంతో నిష్ఠతో చేశామని, తప్పకుండా అల్లా దయ వల్ల పోతిన మహేష్ సీటు కేటాయిస్తారని జనసేన ముస్లిం నేతలు, మహిళలు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం పోతిన మహేష్ మాట్లాడుతూ, నేను పిలవకుండానే ముస్లిం మహిళలు, పెద్దలు స్వచ్ఛందంగా తరలివచ్చి నాకు సీటు రావాలని ప్రత్యేక ప్రార్థన చేయడం ఆనందంగా ఉందన్నారు. నాకు సీటు కేటాయిస్తే అన్ని వర్గాలు కేటాయించినట్లని తెలియజేశారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మంచి మనస్సు అని బాగా ఆలోచించి రాజధాని ప్రాంతంలో పార్టీ టికెట్ కేటాయిస్తే పార్టీ మనుగడ బాగుంటుందన్నారు. ఐదేళ్ల పాటు జనసేన పార్టీ కోసం, ప్రజల కోసం ఎంతో కష్టపడ్డానన్నారు. పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చిన వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం వైసీపీ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా అహర్నిశలు పాటుపడ్డామని మహేష్ గుర్తు చేశారు. సీటు ప్రకటించలేదని తాను ఎక్కడా విశ్వాసం కోల్పోలేదని, మాలాంటి వాళ్లను కాపాడుకుంటారని పవన్ కళ్యాణ్పై అపారమైన నమ్మకం ఉందన్నారు. వేరే జెండాను పట్టుకోను, వేరే పార్టీలోకి వెళ్లనని పోతిన మహేష్ స్పష్టం చేశారు. ఐదేళ్ల మా పోరాటాల ఫలితంగా దర్గా, మసీదులు, దేవాలయాలు, చర్చిలు, ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడినట్లు తెలియజేశారు. మా పోరాటంలో నిజాయితీ ఉందని, వాళ్లు చేసే పోరాటం నిజాయితీ ఎక్కడ ఉందో చూపించాలని పోతిన మహేష్ డిమాండ్ చేశారు. రాజకీయ ఊసరవెల్లి పకోడీగాళ్ళు చేసే వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని పోతిన మహేష్ కొట్టిపాడేశారు.
మహేష్ గారికి సీటు కేటాయించాలి. సీటు కేటాయించడం అంటే అది అన్ని వర్గాల ప్రజలకి కేటాయించినట్టే. పవన్ కళ్యాణ్ గారి మంచి మనసు ఖచ్చితంగా మహేష్ గారి మీద ఉండేలాగా, అల్లా దీవెనలు ఉండేలాగా మేము ఈ ప్రయత్నం చేస్తామున్నామని వాళ్ళు చేసినటువంటి ప్రార్థన తప్పకుండా ఫలించాలి. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీకి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటు కేటాయిస్తే ఈ సీటు గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. తద్వారా పవన్ కళ్యాణ్ గారికి, పార్టీకి, ప్రజలకి సేవ చేసేటువంటి గొప్ప అవకాశం కోసం అందరం కూడా ఎదురు చూస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా మాలాంటి కష్టపడినటువంటి వ్యక్తులకి, పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని సీటు కేటాయిస్తారు. ఐదు సంవత్సరాలుగా మేము జనంలోనే ఉన్నాం, జనసేన కోసమే తిరిగాం, ప్రజల కోసమే తిరిగాం. మీరిచ్చినటువంటి నినాదం వైసీపీ ముక్త ఆంధ్రప్రదేశ్ అనే నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఈ రాష్ట్రానికి మంచి పాలన కోసం మీరు చేసేటువంటి ప్రతి పోరాటంలో మేము కూడా అనువంత భాగస్వామ్యం అయ్యేలాగా.
మా పోతిన మహేష్ అన్నయ్య గుమ్మం తొక్కి వచ్చాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం, ఈ సీటు మాకు కేటాయించాలని చెప్పేసి మీకు పాదాభివందనం చేస్తున్నాం. మా అల్లాని వంద సార్లు అడిగితే వంద సార్లు వెయ్యి సార్లు ఇచ్చేవాడు. అట్లాంటి హృదయం కలిగిన వారు మీరు మాకు ఈ సీటు కేటాయించాలని చెప్పేసి మా సోదరులందరి తరపు నుంచి నేను ఒకటే ప్రార్థిస్తున్నాను. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా షఫీనా హబీబనా నబియునా మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లిం.
ప్రతి ఒక్కరి మనసులో ఒకటే నడుస్తుంది, పోతిన వెంకట మహేష్ అనే మంచి వ్యక్తికి మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా స్థానం కేటాయిస్తే ముస్లింలకే కాదు అన్ని వర్గాల వారికి మంచి జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మీరు సీటు కేటాయిస్తే మంచి కోసం, అంటే ఏదైతే జగన్ విముక్తి అని అంటున్నారు కదా, అలాంటి ప్రభుత్వం రావాలంటే పోతిన వెంకట మహేష్ గారు లాంటి వ్యక్తి నుంచోవాలి. అలాంటి వాళ్ళు నుంచుంటేనే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఈ పవిత్ర రంజాన్ మాసంలో మేమందరం ఉపవాసాలు ఉండి ప్రార్థనలు కూడా చేస్తున్నాము, మంచి జరుగుతుందని ఆశ.